ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అనమాట. This is India's first certified organic company అనమాట.
ఓకే.
ఇండియాలోను మనకు ఎన్పిఓపి, జైవిక్ భారత్, అదితి అనే సెంట్రల్ గవర్నమెంట్ సర్టిఫికేషన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్. మన దాంట్లో మిల్క్ ఉంటుంది, ఘీ ఉంటుంది, butter milk ఉంటుంది, కర్డ్ ఉంటుంది, ghee, honey, cheese variants, butter salted, unsalted, like మనకు ఫ్రెష్ వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ కూడా ఉంటాయి, టెండర్ కోకోనట్ అవన్నీ ఉంటాయి సార్.
ఓకే.
సో ఇవన్నీ మనం ఏమంటే ప్యూర్లీ ఆర్గానిక్. ఫస్ట్ మనం ఫీల్డ్ని కన్వర్ట్ చేసి ఆర్గానిక్గా దాని నుంచి వచ్చిన ఫాడర్ని మనం మిల్చింగ్ యానిమల్స్కి ప్రొవైడ్ చేస్తాం అనమాట.
ఓకే.
సో అది మనం ఏదైతే మిల్క్ మంచిగా ఇస్తామో కౌకి అది, so it will take food, good food and it will give good food. So that's the motto అనమాట.
okay. ఓకే.
సో దానివల్ల మనకు టోటలీ ఆర్గానిక్ ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి సార్.
సో ఇప్పుడు ఈ స్టాల్స్ అంటే ఈ ఐటెమ్స్ అన్నీ బయట కూడా దొరుకుతున్నాయా లేకపోతే?
సో మనకు రీటైల్ స్టోర్స్లో అవైలబుల్ ఉంటాయి సార్.
ఓకే.
అండ్ మనకు మన ఓన్ యాప్లో కూడా అవైలబుల్ ఉంటాయి. సో మన యాప్ నుంచి ఆర్డర్ చేసుకుంటే స్పెషాలిటీ ఏమంటే లైఫ్ లాంగ్ డెలివరీ ఛార్జెస్ ఉండవు సార్.
ఆహా! ఓకే.
అలాగే నో మినిమం ఆర్డర్ వాల్యూ. అంటే మీరు 20 రూపాయల butter milk ఆర్డర్ చేసినా కానీ మీకు 20 రూపాయలకి డోర్ స్టెప్ డెలివరీ అనేది జరుగుతుంది.
హుహు. హుహు.
Yes sir.
Okay.
అలాగే మనకు మార్నింగ్ 6:30 లోపలే డెలివరీ అనేది జరిగిపోతుంది.
హుహు. అక్షయ కల్పన app.
Yes sir.
Akshay.
మన దాంట్లో delivery charges, registration charges, subscription charges, no hidden charges.
Okay. Okay. Thank you.
Yeah, fine sir, thank.